అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ నీవు మా ఊరికి, రావమ్మ నీవు మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ నీవు మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ నీవు మా ఇంటికి. నీవు స్నానమాడ కృష్ణమ్మ తీరమున్నది, నీవు స్నానమాడ కృష్ణమ్మ తీరమున్నది, నీవు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. నీవు స్నానమాడ కృష్ణమ్మ తీరమున్నది, నీవు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ నీవు మా ఇంటికి. నీవు స్నానమాడ కృష్ణమ్మ తీరమున్నది, నీవు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. నీవు రాసుకోను మంచి పసుపున్నది, నువ్వు రాసుకోను మంచి పసుపున్నది. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నీవు పుట్టుకోను మంచి కుంకుమున్నది, నీవు పుట్టుకోను మంచి కుంకుమున్నది, నువ్వు వేసుకోను రంగు రంగు గాజులున్నవి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ నీవు మా ఇంటికి. నీవు వేసుకోను మంచి మంచి గాజులున్నవి, ఆ పైన మందార పూలు ఉన్నవి, ఆ పైన మందార పూలు ఉన్నవి, నీకోసమై వేచియున్నాయి. ఆ పైన మందార పూలు ఉన్నవి, నీకోసమై వేచియున్నాయి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ నీవు మా ఇంటికి. నీవు కృష్ణమ్మ తీరమున్నది, నీవు స్నానమాడ కృష్ణమ్మ తీరమున్నది, నీవు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార మాలలున్నాయి, మల్లె మాలలున్నాయి, సంపంగ మాలలున్నాయి, నీ పూజకై వేచియున్నాయి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ నీవు మా ఇంటికి. నీవు స్నానమాడ కృష్ణమ్మ తీరమున్నది, నీవు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. వేరే పాట అంటే స్టార్ట్ చేయ పాట పాట.
గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు, గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు, మన మల్లాలమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు, మన మల్లాలమ్మ తల్లికి గాజులు. పసుపమ్మ పసుపు ఎవరికమ్మ పసుపు, పసుపమ్మ పసుపు ఎవరికమ్మ పసుపు, మన పెద్దమ్మ తల్లికే పసుపు. పసుపమ్మ పసుపు ఎవరికమ్మ పసుపు, మన పెద్దమ్మ తల్లికే పసుపు. కుంకుమమ్మ కుంకుమ ఎవరికమ్మ కుంకుమ, కుంకుమమ్మ కుంకుమ ఎవరికమ్మ కుంకుమ, మన గంగమ్మ తల్లికి కుంకుమ. కుంకుమమ్మ కుంకుమ ఎవరికమ్మ కుంకుమ, మన గంగమ్మ తల్లికి కుంకుమ.
కాసేపు ఉండనీయాలా?
చీరలమ్మ చీరలు ఎవరికమ్మ చీరలు, చీరలమ్మ చీరలు ఎవరికమ్మ చీరలు, మన పోలేరమ్మకు చీరలు. చీరలమ్మ చీరలు ఎవరికమ్మ చీరలు, మన పోలేరమ్మకు చీరలు. గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు, మన మల్లాలమ్మ తల్లికే గాజులు. నగలమ్మ నగలు ఎవరికమ్మ నగలు, నగలమ్మ నగలు ఎవరికమ్మ నగలు, మన కన్యాకుమారికే నగలు. నగలమ్మ నగలు ఎవరికమ్మ నగలు, మన కన్యాకుమారికే నగలు. పూజలమ్మ పూజలు ఎవరికమ్మ పూజలు, పూజలమ్మ పూజలు ఎవరికమ్మ పూజలు, మన లక్ష్మీదేవికి పూజలు. పూజలమ్మ పూజలు ఎవరికమ్మ పూజలు, మన లక్ష్మీదేవికి పూజలు. పూలమ్మ పూలు ఎవరికమ్మ పూలు, పూలమ్మ పూలు ఎవరికమ్మ పూలు, పూలమ్మ పూలు ఎవరికమ్మ పూలు, మన గంగమ్మ తల్లికే పూలు. గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు, మన మల్లాలమ్మ తల్లికే గాజులు. గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు, గజ్జలమ్మ గజ్జలు ఎవరికమ్మ గజ్జలు, గజ్జలమ్మ గజ్జలు ఎవరికమ్మ గజ్జలు, మన పార్వతీదేవికే గజ్జలు. గజ్జలమ్మ గజ్జలు ఎవరికమ్మ గజ్జలు, మన పార్వతీదేవికే గజ్జలు. కమ్మలమ్మ కమ్మలు ఎవరికమ్మ కమ్మలు, కమ్మలమ్మ కమ్మలు ఎవరికమ్మ కమ్మలు, మన సీతమ్మ తల్లికే కమ్మలు. కమ్మలమ్మ కమ్మలు ఎవరికమ్మ కమ్మలు, మన సీతమ్మ తల్లికే కమ్మలు. గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు, మన మల్లాలమ్మ తల్లికే గాజులు. గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు.